భక్తులందరికీ హరే కృష్ణ అండి. ప్రస్తుతం ధనుర్మాసం జరుగుతుందండి. ఈ ధనుర్మాసంలోనే చాలా రకాల ఉత్సవాలు, పండుగలు మనం అందరం జరుపుకుంటున్నాం. విశేషంగా ఈ నెల 10వ తేదీ జనవరి 10, 2025 వైకుంఠ ఏకాదశి వస్తుంది. ఈ ఏకాదశికి వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, ఇంకా మోక్షద ఏకాదశి, పుత్రద ఏకాదశి అంటూ రకరకాల పేర్లు ఉన్నాయండి. ఈ ముక్కోటి ఏకాదశి యొక్క విశిష్టత గురించి మనం చెప్పుకుందాం. అన్ని శాస్త్రాల యొక్క సారాంశం ఈ కలియుగంలో భగవంతుని యొక్క పవిత్రమైన నామము. అలాగే ఎన్ని రకాల వ్రతాలు ఉన్నాయి, అన్నిట్లోకెల్లా శ్రేష్టమైనది ఏకాదశి వ్రతం. వైష్ణవులు ప్రధానంగా ఏకాదశి, అన్ని ఏకాదశులు చేస్తారు. ఏకాదశి వ్రతం నియమంగా చేస్తారు, నిష్ఠగా చేస్తారు. ఎన్నో రకాల వ్రతాలు ఉన్నాయి. శనివారం వ్రతము, శుక్రవారం వ్రతము, సోమవారం వ్రతము, ఇలా వరలక్ష్మి వ్రతము, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాల వ్రతాలు ఉన్నాయి, ఎన్నో రకాల దీక్షలు ఉన్నాయి. కానీ సర్వోత్తమైనది, సర్వశ్రేష్టమైనది ఏకాదశి వ్రతం. ఏకాదశికి మాధవ తిథి అని కూడా అంటారు, శ్రీ హరివాసం అని కూడా అంటారు. శ్రీ హరివాసం, స్వయంగా హరి, శ్రీహరి వాసం చేస్తారు, అదే ఏకాదశి. మాధవ, కృష్ణుడి యొక్క, భగవంతుడి యొక్క ఇంకొక నామం మాధవ, లక్ష్మీనాథుడు స్వయంగా వాసం చేస్తారు, అందుకే మాధవ తిథి అంటారు. తిథులు చాలా ఉన్నాయి, వ్రతాలు చాలా ఉన్నాయి, దీక్షలు చాలా ఉన్నాయి. అన్నిటిలోకెల్లా సర్వోత్తమైనది ఏకాదశి తిథి, ఏకాదశి వ్రతం. ఏకాదశి వ్రతం ఒక్కటి గట్టిగా చేస్తే చాలండి. నెలకి 2 ఏకాదశులు వస్తున్నాయండి. సంవత్సరంలో 24 ఏకాదశులు, అధిక మాసంలో ఒక 2 ఏకాదశులు, మొత్తం 26 ఏకాదశులు అండి. ఈ 26 ఏకాదశులు తప్పకుండా చేయాలి. పెద్ద ఏకాదశి, చిన్న ఏకాదశి అటువంటి భేదం ఏం లేదండి. ఎలా తులసి పత్రం చిన్నదైనా పెద్దదైనా తులసి పత్రము స్వామికి సమర్పించవచ్చు. చిన్న పత్రం ఇది పనికిరాదు, ఇది పెద్ద పత్రం ఇదే బాగుంటుంది, అలా భేదభావం లేదు తులసి పత్రంలో. అలాగే ఏకాదశిలో కూడా భేదం లేదు. ఏకాదశి వ్రతం నియమంగా నిష్టగా చేస్తే భగవంతుని యొక్క ప్రేమ, భగవంతుని యొక్క భక్తి లభిస్తుంది.
ఈ లోకంలో సుఖంగా ఉండొచ్చు, మళ్ళీ వచ్చే జన్మలో కూడా సుఖవంతులం కావచ్చు. భక్తి లభిస్తుంది. మాధవతిథి భక్తి జనని. నిజానికి ఎవరైతే భగవంతుని చరణాల్లో భక్తి కావాలని కోరుకుంటారో వారు తప్పకుండా ఏకాదశి వ్రతం చేయాలి. ఏకాదశి రోజు అసలు ఏకాదశి వ్రతం ఎలా చేయాలి? ఏకాదశి అంటే ఏకాదశి, దశ అంటే 10, ఏక అంటే 1, 11 ఇంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు ప్లస్ మనస్సు, మొత్తం కలిపి 11. ఈ 11 ఇంద్రియాలని భగవంతుని సేవలో సంపూర్ణంగా నియుక్తం చేయడం. ఈ ఏకాదశి వ్రతం కృష్ణ భక్తి ప్రాప్తి కోసమే. లక్ష్యం కృష్ణుడు. ఆ కృష్ణుడు కూడా భక్తి ద్వారా లభిస్తాడు. ఆ భక్తి ఎప్పుడు ఉదయిస్తుంది? ఏకాదశి వ్రతం చేసేవారికి మాత్రమే భక్తి ఉదయిస్తుంది. భక్తి జనని మాధవతిథి భక్తి జనని. నిజానికి ఏకాదశి తల్లి లాంటిది భక్తికి. ఇక తల్లిని ఆశ్రయిస్తే భక్తి లభిస్తుంది కదా. జనని అంటే తల్లి, కృష్ణ భక్తికి తల్లి ఏకాదశి. ఈ ఏకాదశి ఎవరైతే నియమంగా నిష్ఠగా చేస్తారో వారికి అమోఘమైన ఫలితాలు. పూర్వము అంబరీష్ మహారాజు గురించి వినే ఉంటారు. సప్తద్వీపాధిపతి, సామ్రాట్లకి చక్రవర్తులకి అందరికీ కూడా అధిపతి అంబరీష్ మహారాజు. ఆయన ఏకాదశి నిష్ఠ కలిగి ఉండేవారు. ప్రతి ఏకాదశి చేసేవారు. నిజానికి దుర్వాసముని శాపం నుండి కూడా బయటపడిపోయారు ఏకాదశి వలన. మొత్తం 14 లోకాల్లో బ్రాహ్మణుడి యొక్క శాపం నుండి ఎవ్వరూ బయటపడలేరు. బ్రహ్మదండం అంటారు. బ్రాహ్మణుడు కోపగించుకొని ఎవరైనా శపిస్తే అటువంటి బ్రాహ్మణుడు, ఎవరైతే బ్రహ్మనిష్ట కలిగిన బ్రాహ్మణుడు, అటువంటి బ్రాహ్మణుడు ఒకసారిగా శపిస్తే ఎవరు తప్పించుకోలేరంటే దాన్ని బ్రహ్మదండం అంటారు. అంబరీష్ మహారాజు ఆ యొక్క దుర్వాసముని లాంటి తపోనిష్ట కలిగిన బ్రాహ్మణుడి యొక్క శాపం నుండి కూడా రక్షింపబడ్డాడు. చూడండి ఏకాదశి యొక్క మహిమ అపారం. నిజానికి దేవతలు మంత్రాధీనము. ఈ మంత్రము బ్రాహ్మణుడి యొక్క అధీనంలో ఉంటుంది. బ్రాహ్మణులు ఎలా చెప్తే అలా ఎలా మంత్రోచ్చారణ చేసి దేవతలను సైతము వశం చేసుకోగలరు. స్వాహ అంటూ ఇంద్రుని కూడా స్వాహ చేసేస్తే ఇంద్రుడు కూడా వచ్చి అగ్ని మండపంలో పడిపోతారు. అంత దివ్యమైన మహిమ కలిగిన వారు బ్రాహ్మణులు. వారి ఆధీనంలో ఉంటాయి.
మంత్రాలు, మంత్రం యొక్క ఆధీనంలో ఉంటారు దేవతలు. కనుక ఏకాదశి తప్పకుండా చేయాలి. ఎన్నో వ్రతాలు ఉన్నాయి, ఎన్నో తిథులు ఉన్నాయి, ఎన్నో తపస్సులు ఉన్నాయి చేసేవి. వాటన్నిటిలోకెల్లా ఏకాదశి తిథి సర్వోత్తమైంది, ఏకాదశి వ్రతం సర్వోత్తమైంది. అందరూ చేయొచ్చు. 8 సంవత్సరాల నుంచి ఆరంభించుకొని ప్రతి వారు చేయొచ్చు. ఆడవారు, మగవారు అందరూ చేయొచ్చు. వారు ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా ఏకాదశి వ్రతం చేయవచ్చు. కృష్ణ భక్తిని కలిగిస్తుంది. అన్ని రకాల కోరికలు తీరుతాయి. ఇది ముఖ్యమైన విషయం కాదు, కృష్ణ భక్తి వస్తుంది, ఇది ముఖ్యమైన విషయం. సరే, ఏకాదశి వ్రతం ఎలా చేయాలి? దశమి రోజు ఒక్క పూట తీసుకోవాలి, రాత్రి తీసుకోకూడదండి. ఏకాదశి రోజు సంపూర్ణంగా నిర్జల ఉండాలి, ఏం తీసుకోకూడదు, మంచినీళ్ళు కూడా తీసుకోకూడదు. ఇది నియమం, నిష్ఠ. సరే, మనం ఉండగలిగిన దాన్ని బట్టి అనుకల్పం అంటారు. మన యొక్క శక్తి కొలది మనం ఏకాదశి వ్రతం చేయవచ్చు. సరే, ఏం తీసుకోకుండా ఉండగలిగారంటే మంచిది. పోనీ నీళ్ళు తీసుకొని ఉండండి, మంచిదేనండి. పోనీ నీళ్ళు తీసుకొని కూడా మేము ఉండలేమంటే పండ్లు తీసుకోండి. రకరకాల పండ్లు లభిస్తున్నాయి మార్కెట్లో. పండ్లు తీసుకోండి, ఒక పూట పండ్లు తీసుకోండి. ఒక పూట పండ్లు తీసుకొని ఉండగలరు ఎవరైనా సరే. ఈ విధంగా ఏకాదశి చేయాలి. ద్వాదశి రోజు కూడా పారాయణ సమయం ఉంటుంది. ఆ పారాయణ సమయంలో అన్నము, పప్పు ఏమైనా తీసుకోవచ్చు. పారాయణం అయిపోతుంది. ఒక పూట తీసుకోవాలి ద్వాదశి రోజు కూడా. ఇంకా సంపూర్ణమైన ఫలితం ఎప్పుడు లభిస్తుంది? ఏకాదశి రోజు రాత్రి జాగరణ చేయడం వల్ల. రాత్రంతా జాగరణ చేయాలండి. రాత్రంతా హరినామ సంకీర్తన చేస్తూ వివిధ రకాల స్తుతులు ఉన్నాయి, స్తోత్రాలు ఉన్నాయి, సహస్రనామాలు ఉన్నాయి, రామాయణము, మహాభారతం, ఇతిహాసాలు, పురాణాలు ఉన్నాయి. అన్నిటినీ మీకు ఎలా వీలు పడితే అలా జాగరణ చేయడానికి రాత్రంతా విష్ణు సహస్రనామం చదువుతూ, రామాయణం చదువుతూ, భగవద్గీత చదువుతూ, భాగవతం చదువుతూ, ఇలా లేకపోతే హరినామ సంకీర్తన చేస్తూ, లేకపోతే హరికథ వింటూ, ఏదో విధంగా మొత్తానికి రాత్రంతా భగవంతుని మీద మనసు పెట్టి రాత్రంతా జాగరణ చేయాలి. ఇలా చేస్తే సంపూర్ణమైన ఫలితం. సరే, విశేషం చూడండి, మన పెద్దలు కాలాన్ని సూర్యుడి యొక్క, చంద్రుడి యొక్క ప్రయాణాన్ని బట్టి విభజించారు.
చంద్రుడి యొక్క ప్రయాణాన్ని బట్టి చంద్రుడు ఏ నక్షత్రంతో కూడి ఉంటారో ఆ నక్షత్రాన్ని బట్టి మనకి కాలాన్ని లెక్కించారు మన పెద్దవారు. చంద్రుడు నక్షత్రంతో, సూర్యుడు రాశితోటి, ఏ రాశితోటైతే కూడి ఉంటారో దాన్ని బట్టి మన యొక్క పెద్దలు కాలాన్ని నిర్ణయించారు. ఇప్పుడు చూడండి, చంద్రుడు మృగశిర నక్షత్రంతో కూడి ఉన్నారనుకోండి, మార్గశిర మాసము. కృతిక నక్షత్రంతో కూడి ఉంటే కార్తీక మాసము, ఇలా అన్నమాట. అలాగే సూర్యుడు ఏ రాశితో కూడి ఉంటారో దాన్ని బట్టి కాలాన్ని లెక్కించారు. ఇప్పుడు చూడండి, ధనురాశితో కూడి ఉన్నారు కాబట్టి ధనుర్మాసము. సరే, మనం ప్రత్యేకంగా ఏకాదశి గురించి, ఏకాదశి అంటే ఏంటి, ఎలా చేయాలి, ఈ విషయాల గురించి మనం చెప్పుకున్నామండి. ఇక ప్రత్యేకంగా ఈ నెల ధనుర్మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి ఈ నెల 10వ తేదీ వస్తుందండి. వైకుంఠ ఏకాదశి అంటారు, అలాగే ముక్కోటి ఏకాదశి అంటారు, మోక్షద ఏకాదశి అంటారు, పుత్రద ఏకాదశి, ఇలా రకరకాల పేర్లు ఉన్నాయండి. సరే, ఈ పేర్లు ఎలా వచ్చాయి ఒకసారి మనం తెలుసుకుందాం. ముక్కోటి ఏకాదశి, 33 కోట్ల దేవతలు భగవంతునితో కలిసి ఈ భూలోకానికి వచ్చిన రోజు. తమ భక్తుల్ని అనుగ్రహించడానికి స్వయంగా భగవంతుడు 33 కోట్ల దేవతలతో వచ్చి తమ భక్తుల్ని అనుగ్రహించారు. దీన్ని ముక్కోటి ఏకాదశి అని అంటారు. ఇక వైకుంఠ ఏకాదశి ఎప్పుడైతే భగవంతుడు జీవులు పొందే నరకయాతనను చూసి ఆయన హృదయంలో దయ వచ్చేసింది. అయ్యో, జీవులు పాపాలు చేసి నరకయాతనను అనుభవిస్తున్నారు, ఏదో ఒక ఉపాయం ద్వారా వీరిని నేను రక్షించాలి అని అనుకున్నారు భగవంతుడు. ఆ సమయంలో పాలసముద్రం మీద యోగ నిద్రలో ఉన్నారు, ఏదో ఒక ఉపాయం చేయాలి అని. ఆ సమయంలో దేవతలందరూ కూడా, ఇంద్రాది దేవతలు, బ్రహ్మ, శివుడు అందరూ కూడా ఈ మురా అనే రాక్షసుడి వలన బాధింపబడుతున్నారు. భగవంతుడిని శరణు పొందారు అందరూ వెళ్ళి పాలసముద్రానికి. స్వామి స్వామి, ఈ మురా అనే రాక్షసుడు వలన మేము చాలా దుఃఖపడుతున్నాము, ఏదో విధంగా మమ్మల్ని రక్షించండి అంటూ బ్రహ్మ, శివుడు, ఇంద్రాది దేవతలు భగవంతుని శరణు పొందారు. భగవంతుడు అభయం ఇచ్చారు, తప్పకుండా మిమ్మల్ని రక్షిస్తాను అంటూ. స్వయంగా భగవంతుడు వచ్చి మురా అనే రాక్షసుడితోటి యుద్ధం చేశారు. ఇంతగా యుద్ధం చేశారు, రోజు రోజుకి మురా రాక్షసుడి యొక్క శక్తి ఇంకా పెరిగిపోతుంది. రోజు రోజుకి నెల రోజుల పాటు యుద్ధం చేశారు. భగవంతుడు ముందుగానే తాను లీలలు చేస్తారు, ఈ విధంగా లీలలు చేస్తారు. సాధారణమైన మనుషులకి అంతెందుకు ఇంద్రాది దేవతలు కూడా అర్థం కాదు. ఎప్పుడైతే భగవంతుడు అబ్బా నేను అలసిపోయాను ఈ రాక్షసుడితో యుద్ధం చేస్తూ కొద్దిసేపు విశ్రాంతి తీసుకుంటాను అంటూ భగవంతుడు అంతర్ధానం అయిపోయి బద్రీనాథ్ అక్కడికి వెళ్ళారు. బద్రీనాథ్ గుహలో విశ్రాంతి తీసుకుంటున్నారు. ఈ మురా రాక్షసుడు చూశారు, ఇప్పటిదాకా నాతోటి యుద్ధం చేసి ఎక్కడికి వెళ్ళిపోయారు, ఎక్కడికి వెళ్ళినా కూడా నేను ఊరుకుంటానే ఏంటి, తప్పకుండా వెంటబడతాను అని చెప్పి అంతా వెతుకుతూ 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 బద్రీనాథ్ వెళ్ళారు. ఎప్పుడైతే గుహలో చూశారు భగవంతుడు విశ్రాంతి తీసుకున్నారు. ఓహో, నాతోటి యుద్ధం చేసి అలసిపోయి ఇక్కడ విశ్రాంతి తీసుకున్నావా, అయినా కూడా నేను ఊరుకుంటానా అని చెప్పి ఒక ఖడ్గం తీసుకొని భగవంతుడిని సంహరించడానికి వెళ్ళాడు ఈ మురా రాక్షసుడు. భగవంతుడి యొక్క శక్తులు అనంతం అండి. పరాశ శక్తి వివిధైవ శ్రూయతే. భగవంతుడి యొక్క ఒక శక్తి ప్రకటమైంది అమ్మవారి రూపంలో. భగవంతుడు యోగనిద్రలో ఉన్నారు, కానీ భగవంతుడి యొక్క శరీరం నుండి ఒక దేవి, ఒక అమ్మవారు ప్రకటమయ్యారు. ఆవిడ ఈ మురా రాక్షసుని ఒక క్షణంలోనే సంహరించేసింది. అప్పుడు భగవంతుడికి యోగనిద్ర కళ్ళు తెరిచారు. ఏమైంది ఏంటి? అప్పుడు ఆ దేవి అంటుంది, స్వామి స్వామి మీరు యోగనిద్రలో ఉన్నారు, నేను చూశాను ఈ మురా రాక్షసుడు మిమ్మల్ని సంహరించడానికి వచ్చాడు, అందుకే ఈ మురా రాక్షసుడిని నేను చంపేశాను. సరే, నా పరిచయం ఏంటి, నేను మీ శరీరం నుండి వచ్చాను అంటూ అడిగింది. అప్పుడు భగవంతుడు అంటున్నారు, నీ పేరు ఏకాదశి దేవి. ఏ జీవి అయితే ఏకాదశి రోజు వ్రతం చేస్తారో, హరిభజన చేస్తారో వారి సమస్త పాపాలు, ఈ జన్మ పాపాలు కాదు, అనంత కోటి జన్మల పాపాలు అన్నీ కూడా పోతాయి. చివరికి కృష్ణ భక్తి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని భగవంతుడు వరమిచ్చాడు. అప్పటి నుంచి జీవులందరూ కూడా ఏకాదశి వ్రతం చేయడం మొదలుపెట్టారు. జీవులందరూ కూడా వైకుంఠ ప్రాప్తికి, వైకుంఠానికి వెళ్ళడానికి వెళ్తున్నారు అందరూ కూడా. అప్పుడు పాప పురుషుడు బ్రహ్మ యొక్క వీపు నుంచి ప్రకటమయ్యారు. ఈ పాప పురుషుడు అన్ని రకాల పాపాలే ఒక రూపం తీసుకుంటే ఆయనే పాప పురుషుడు. ఈ పాప పురుషుడు భగవంతుడు శరణు పొందారు. స్వామి స్వామి అందరూ ఏకాదశి చేసి వైకుంఠం వెళ్ళిపోతున్నారు, మరి నన్నెవరు పట్టించుకోవడం లేదే అని అన్నారు. ఓహో అలాగా, అయితే నీకు కూడా ఒక ఉపాయం ఉంది. ఏకాదశి రోజు ఎవరైతే అన్నం భక్షిస్తారో, నవధాన్యాలు స్వీకరిస్తారో వారికి అన్ని రకాల పాపాలు చుట్టుకుంటాయి.
తెలిసినా తెలియకపోయినా ఏకాదశి రోజు అన్నం తింటే, మీకు తెలీదు ఆ రోజు ఏకాదశి అని, అయినా అన్నం తిన్నారు, అయినా కూడా అన్ని రకాల పాపాలంటే భయంకరమైన ఘోరమైన పాపాలంటే ఈ పాపాలన్నీ కూడా ఈ పాపపురుషుడి ఈ అన్నానికి ఆశ్రయం తీసుకుంటాడు, నవధాన్యాలకు ఆశ్రయం తీసుకుంటాడు. ఆ రోజు కేవలం పండ్లే తీసుకోవాలి, ఇంకేం తీసుకోకూడదు. ఈ ఎవరైతే ఏకాదశి రోజు అన్నం గ్రహిస్తారో వారికి అన్ని రకాల పాపాలు చుట్టుకుంటాయి. అన్ని రకాల పాపాలంటే ఒక బ్రాహ్మణుని చంపిన పాపం, ఒక గోహత్య పాపం, ఆవును చంపిన పాపం, ఇక మిగతా భయంకరమైన పాపాలు చాలా ఉన్నాయి. అన్ని రకాల పాపాలు చుట్టుకుంటాయి. కనుక ఏకాదశి తప్పకుండా చేయాలి. ఏకాదశి వ్రతం అందరూ చేయాలి. సరే, విశేషంగా మనం చెప్పుకున్నామండి కాలం యొక్క గణన. చంద్రుడు ఏ రాశితోటైతే మన పెద్దలు కాలాన్ని సూర్యుడి యొక్క చంద్రుడి యొక్క ప్రయాణాన్ని బట్టి లెక్కించారు. చంద్రుడు ఏ నక్షత్రంతో అయితే కూడి ఉంటారో ఆ నక్షత్రాన్ని బట్టి ఆ మాసం పేరు పెట్టారు. సూర్యుడు ఏ రాశితోటైతే కూడి ఉంటారో ఆ రాశిని బట్టి ఆ మాసానికి పేరు ఇచ్చారు. చూడండి, చంద్రుడు మార్గశిర నక్షత్రంతో కూడి ఉంటే మార్గశీర్ష మాసం అని అంటారు. కృతికా నక్షత్రంతో కూడి ఉంటే కార్తీక మాసం అని అంటారు. అలాగే సూర్యుడు ఏ రాశితో కూడి ఉంటే ఆ యొక్క మాసానికి ఆ పేరు పెట్టారు. ధనుర్రాశితో కూడి ఉంటే ధనుర్మాసము. ఇప్పుడు ప్రస్తుతం ధనుర్మాసం అండి. అలాగే మార్గశీర్ష మాసం అని అంటారు, ధనుర్మాసం అని అంటారు. మాసాన మార్గశీర్షోహం. స్వయంగా భగవంతుడే ఈ మార్గశీర్ష మాసం నేనే స్వయంగా అని అంటున్నారు భగవంతుడు భగవద్గీతలో. కనుక ఈ ధనుర్మాసంలో ఆండాలమ్మ వారు మనకి 30 రోజులకి కావలసిన 30 పాసురాలు తిరుప్పావై అని అంటారు. మొత్తం శాస్త్రాల యొక్క సారాంశం ఆ తిరుప్పావైలో నింపి మనకి పాట రూపంలో అందించారు ఆండాలమ్మవారు. ఈ ధనుర్మాసంలో ఇప్పుడు విశేషంగా మనం వైకుంఠ ఏకాదశి గురించి చెప్పుకుంటాం. ముక్కోటి ఏకాదశి. ముక్కోటి ఏకాదశి అంటే స్వయంగా 33 కోట్ల దేవతలు వచ్చి భగవంతుడితో కలిసి వచ్చి భక్తుల్ని అనుగ్రహించారు కనుక ముక్కోటి ఏకాదశి అని అంటారు. అలాగే వైకుంఠ ఏకాదశి స్వయంగా ఈరోజే ఏకాదశి దేవి ప్రకటమైంది, అందుకే వైకుంఠ ఏకాదశి అనే పేరు వచ్చింది. ఈ ధనుర్మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి ముక్కోటి ఏకాదశి. ఈ ముక్కోటి ఏకాదశి అని ఎందుకు పేరు? 3 కోట్ల ఏకాదశులు చేస్తే ఏ ఫలితం అయితే లభిస్తుందో ఈ ఒక్క ముక్కోటి ఏకాదశి చేస్తే ఆ ఫలితం లభిస్తుంది. అందుకే ఈ ముక్కోటి ఏకాదశిని గట్టిగా నియమంగా నిష్ఠగా చేద్దాము. మరి 3 కోట్ల ఏకాదశుల ఫలితం లభిస్తుంది. నిజానికి వైష్ణవులకి ఫలితంతో పని లేదు. వారికి ప్రతిసారి ఏ పని చేసినా కూడా కృష్ణ భక్తి కోసమే చేస్తారు, కృష్ణ ప్రాప్తి కోసమే చేస్తారు. ఫలితం గురించి ఆలోచించినా కూడా 3 కోట్ల ఏకాదశుల ఫలితం లభిస్తుంది. చూడండి, ఒక వ్యక్తి 60 సంవత్సరాలు బ్రతికారంటే నెలకి 2 ఏకాదశులు, సంవత్సరానికి 24 ఏకాదశులు, ఇంకా అధిక మాసంలో కలిపితే 26 ఏకాదశులు. ఈ విధంగా చూసినా కూడా ఎన్ని ఏకాదశులు చేయగలరు? చిన్నప్పుడు 8-10 సంవత్సరాల వరకు ఏకాదశులు చేసి ఉండకపోవచ్చు. ఇక వయసు అయిపోయిన తర్వాత చేయకపోవచ్చు 80 సంవత్సరాల తర్వాత. ఇక మధ్యలో ఎన్ని ఏకాదశులు చేయొచ్చు? మరి అది కూడా మనిషి మాత్రమే చేయగలడు ఏకాదశి. సరే, 3 కోట్ల ఏకాదశులు ఫలితం లభిస్తుందంటే ఎన్నిసార్లు మనిషి జన్మ తీసుకొని ఎంత నిష్టగా ఏకాదశి చేస్తే 3 కోట్ల ఏకాదశులు చేయగలం మనం. అదే ఇప్పుడు అవకాశం లభిస్తుంది. ఈ ఒక్క ముక్కోటి ఏకాదశి చేయండి, 3 కోట్ల ఏకాదశుల ఫలితం లభిస్తాయి. కనుక మనం అందరం కూడా ఈ ముక్కోటి ఏకాదశిని చేద్దాం. ముక్కోటి ఏకాదశి పేరు ఎలా వచ్చిందో చెప్పుకున్నాం, వైకుంఠ ఏకాదశి పేరు ఎలా వచ్చిందో చెప్పుకున్నాం. ఇక పుత్రద ఏకాదశి అని కూడా అంటారండి. ఈ పుత్రద ఏకాదశి పేరు ఎలా వచ్చింది మనం తర్వాత చెప్పుకుంటాము. అలాగే మోక్షద ఏకాదశి గురించి లాస్ట్ టైం మేము మోక్షద ఏకాదశి చెప్పేటప్పుడు చెప్పామండి. వైఖానసుడు అనే గొప్ప మహారాజు ఉన్నారు. ఆయన తమ తండ్రి పితరుల యొక్క ఉద్ధారం కోసం ఏకాదశి చేశారు. తమ తండ్రి పితరులు అందరూ కూడా ఉద్ధరింపబడ్డారు ఆయన ఒక్క ఏకాదశి వలన. అందుకే మోక్షద ఏకాదశి అని అంటారు. ఇక విశేషంగా ఏంటంటే అండి, ఈరోజు ఉత్తర ద్వారం తెరవబడతారు. అసలు ఉత్తర ద్వారము ఈరోజు ఒక్కరోజే, ముక్కోటి ఏకాదశి రోజు మాత్రమే అన్ని విష్ణు ఆలయాలలో, ఎన్ని విష్ణు ఆలయాలు ఉన్నాయి అన్ని విష్ణు ఆలయాల్లో ఉత్తర ద్వారము తెరవబడుతుంది. ఉత్తర ద్వారము తెరవబడటానికి కారణం ఏంటి? పూర్వము ఒకసారి బ్రహ్మ యొక్క నాభికమలం నుంచి బ్రహ్మ ప్రకటమయ్యారు. భగవంతుడు బ్రహ్మతో అన్నారు, అయ్యా మీరు సృష్టి ఆరంభించండి. బ్రహ్మ స్వామి ఎలా చేయాలి సృష్టి? పూర్వము ఏ విధంగా అయితే నువ్వు చేసావో అదే విధంగా నువ్వు చేయి. స్వామి నేను మర్చిపోయాను. అప్పుడు భగవంతుడు వేదాలు ఇచ్చారు బ్రహ్మకి. వేదాల్లో చెప్పినట్లు నువ్వు సృష్టి చేయి. మనిషి ఇలా ఉండాలి, ఆవు ఇలా ఉండాలి, వృక్షం ఇలా ఉండాలి అంటూ 84 లక్షల జీవరాశులు ఏ విధంగా ఉండాలి అని వేదాల్లో చెప్పబడ్డాయి. ఆ వేదాల్లో చెప్పబడినట్లుగా నువ్వు సృష్టి చేయి. బ్రహ్మ సృష్టించడం మొదలుపెట్టాడు. ఒకసారి భగవంతుడు యోగ నిద్రలో ఉన్నారు. ఆయన యొక్క చెవుల్లో నుంచి ఇద్దరు రాక్షసులు వచ్చారు. మధు, కైటభుడు, ఇద్దరు రాక్షసులు. ఈ ఇద్దరు రాక్షసులు నిజానికి రాక్షసులు భగవంతుడి యొక్క సంకల్పం వల్లనే వచ్చారు వారు కూడా. సరే, ఈ ఇద్దరు రాక్షసులు సర్వత్రా భ్రమణం చేస్తూ అందరినీ, దేవతలు అందరినీ ఓడిచేస్తున్నారు. వారిని చూస్తే అందరికీ భయం వేస్తుంది. బ్రహ్మ కాస్త విశ్రాంతి తీసుకుంటున్నారు. ఆ సమయంలో ఈ ఇద్దరు రాక్షసులు వెళ్ళి భగవంతుడు ఇచ్చిన వేదాలని దొంగిలించేశారు. ఎప్పుడైతే బ్రహ్మ కాస్త కళ్ళతెరిచి చూశారు, అరే వేదాలు ఎక్కడికి వెళ్ళిపోయాయి? వేదాలంటే నిజంగా పుస్తకాల రూపంలో ఏం లేవండి, ఒక దివ్యమైన రూపంలో, ఆ దివ్యమైన రూపంలో ఉన్నాయి కాబట్టి వారు దొంగిలించారు. సరే, మధు కైటభుడు దొంగిలించేశారు. బ్రహ్మ తెలిసిపోయింది, అయ్యో వేదాలు దొంగిలించేశారు, ఇప్పుడు నేను సృష్టి సగమే చేశాను, ఇంకా చాలా బోల్డంత చేయాలి, మరి అక్కడ వేదాలను బట్టే కదా నేను సృష్టి చేస్తున్నాను అని భగవంతుని ప్రార్థించారు. స్వామి స్వామి, మీరు ఇచ్చిన వేదాలు దొంగిలింపబడ్డాయి. ఎవరు దొంగిలించారు? మధు కైటభుడు అని ఇద్దరు రాక్షసులు. భగవంతుడు వచ్చి ఇద్దరితోటి యుద్ధం చేశారు. భయంకరమైన యుద్ధమైంది. మళ్ళీ యుద్ధం చేశారు. అయినా కూడా ఆ ఇద్దరు రాక్షసులు ప్రతిరోజు ప్రతి క్షణము వారి యొక్క శక్తి పెరుగుతూ ఉంది. భగవంతుడితో యుద్ధం చేశారు. సరే, ఇంతగా భయంకరమైన యుద్ధం అయిన తర్వాత కూడా వాళ్ళు ఓడిపోలేదు. అప్పుడు భగవంతుడు ఏదో ఒక ఉపాయం ద్వారా భగవంతుడు వారిని సంహరిస్తాడు కదా. భగవంతుడు అన్నారు, సరే సరే, మీరు ఇంత బాగా యుద్ధం చేస్తున్నారు, ఏదో ఒక వరం కోరుకోండి అన్నారు భగవంతుడు. మరి మీరు రాక్షసులు మధు కైటభుడు వీరన్నారు, మీరేంటి మాకిచ్చేది వ్రతం, మేమే వరం ఇస్తాం, మీరే కోరుకోండి. మరి ఈ మాట కోసమే కదా భగవంతుడు ఎదురు చూస్తున్నారు. సరే సరే, భగవంతుడు అన్నారు, ఓహో మీరు నాకు వరం ఇస్తారా? మేము ఇస్తాం, మీరు కోరుకోండి. అప్పుడు భగవంతుడు అన్నారు, మీరిద్దరు కూడా నా చేతిలోనే చంపబడాలి, ఇదే వ్రతం ఇవ్వండి, ఇదే వరం ఇవ్వండి అని అన్నారు. అప్పుడు మధు కైటభుడు, ఓహో మా చావుని మేమే కోరుకున్నాం అనుకున్నారు. సరే సరే, మేము మీ చేతిలోనే చంపబడతాం, కానీ మాకు ఇటువంటి గతిని ఇవ్వండి, అలాగే మా యొక్క కథని ఎవరైతే చెప్పుకుంటారో వారికి కూడా మేం పొందిన గతిని ఇవ్వండి అంటూ ప్రార్థించారు. సరే, తప్పకుండా. భగవంతుడి చేతిలో మధు కైటభుడు సంహరింపబడ్డారు. భగవంతుడు వాళ్ళిద్దరినీ వైకుంఠం పంపించాలనుకున్నారు. సరే, ముఖ్య ద్వారం ద్వారా భక్తులు మాత్రమే ప్రవేశించగలరు. ఏదైతే తూర్పు ద్వారం అంటారు, అక్కడ దూతలు ఉంటారు, విష్ణు దూతలు అంటారు, జయ విజయుడు, ఇలా చాలామంది దూతలు ఉంటారండి. వారు ఎవరిని లోపలికి పంపించాలి, ఎవరిని పంపించకూడదు వారు ప్రతిసారి చెక్ చేస్తూ ఉంటారు.
నిజంగా యోగ్యం కలిగిన వారా లేదా అని వారి యొక్క యోగ్యత చూసి అప్పుడు లోపలికి ప్రవేశింపజేస్తారు. భగవంతుడు చూశారు, నిజానికి వీరు భక్తులు కాదు, పోనీ గురువుని ఆశ్రయించారా, లేకపోతే హరినామం చేశారా, లేకపోతే వ్రతం చేశారా, ఏం చేయలేదు. సరే, నేను అనుగ్రహిస్తున్నాను వీరిని, వీరి కోసం, వీరిద్దరి కోసం ప్రత్యేకంగా ఉత్తర ద్వారాన్ని తెరిపించారు భగవంతుడు. ఈరోజు ఏ రోజైతే ముక్కోటి ఏకాదశి, ఏ రోజైతే వైకుంఠ ఏకాదశి, ఆ రోజు స్వయంగా భగవంతుడు వెళ్ళారు ఆ ద్వారంలో, వారిద్దరిని స్వాగతం చెప్పారు. సరే, మీకు వైకుంఠ ప్రాప్తి కల్పిస్తున్నాను. అప్పుడు వాళ్ళిద్దరూ వరం కోరారు భగవంతుడితోటి, స్వామి స్వామి, మీ ద్వారా మాకు వైకుంఠ ప్రాప్తి కలిగింది, మమ్మల్ని అనుగ్రహించారు. సరే సరే, మా యొక్క కథ ఎవరైతే వింటారో అలాగే వైకుంఠ ఏకాదశి రోజు, ముక్కోటి ఏకాదశి రోజు ఒక పెద్ద ద్వారం తయారు చేసి ఆ ద్వారంలో మమ్మల్ని ఇద్దరిని నిలబడినట్లుగా అక్కడ పెట్టి స్వయంగా మీరు ఆ ద్వారం గుండా వస్తున్నట్లుగా వారు భావించి భక్తులు కూడా ఆ ఉత్తర ద్వారం నుండి ఎవరైతే ప్రవేశిస్తారో ముక్కోటి ఏకాదశి రోజు వారందరికీ కూడా వైకుంఠ ప్రాప్తి కలిగేటట్లుగా మీరు వరం ఇవ్వండి అని వారు కోరారు. భగవంతుడు తదాస్తు అన్నారు. కనుకనే ముక్కోటి ఏకాదశి రోజు, వైకుంఠ ఏకాదశి రోజు ఎవరైతే ఉత్తర ద్వారం గుండా ప్రవేశిస్తారో, భగవంతుడు ఆ ద్వారం గుండా ప్రవేశించారు, భగవంతుడితో కలిసి ఊరేగింపుగా ఆ ద్వారం గుండా ఎవరైతే భక్తులు ప్రవేశిస్తారో వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని శాస్త్రంలో చెప్పబడింది. కనుక మనమందరం కూడా వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, 3 కోట్ల ఏకాదశుల ఫలితం లభిస్తుంది. కనుక మనమందరం కూడా తప్పకుండా ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి తప్పకుండా మనం చేద్దాం. 3 కోట్ల ఏకాదశుల ఫలితం లభిస్తుంది. మళ్ళీ ఇంకోటి ఉత్తర ద్వారం గుండా ప్రవేశిస్తాము. ఆ రోజు కనీసం 1,00,000 నామాల్ని మనం చేస్తాము. ఇది వైకుంఠ ఏకాదశి యొక్క, ముక్కోటి ఏకాదశి యొక్క విశిష్టత. హరే కృష్ణ.